మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
Begumpet, Saifabad, PG college Secunderabad, different types of college, SRR college, women's degree college Karimnagar, ఇట్లా చూసుకుంటూ పోతే నంబర్ ఆఫ్ కాలేజ్లో మన వాళ్ళు ఉండడం, తర్వాత మీకు ఉన్నటువంటి బ్యాచ్ డిగ్రీ బీకామ్ తీసుకోవడం, అక్కడ అదే తీసుకోకుండా చాలామంది అనుకుంటారు నేను బీకామ్ అయినా ఏం చేస్తున్నావు అనకుండా చాలామందికి మరి ప్రోగ్రామింగ్ నేర్చుకోవాలి మీరు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ప్రోగ్రామింగ్ నేర్చుకోవడం. మరి డిగ్రీ తర్వాత ఏం చేస్తా అంటే నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఖచ్చితంగా ఎంబీఏ చేస్తాను సార్ అని చెప్పేసి అంటారు. ఎందుకు మరి ఎంకరేజ్ చేయాల్సి వస్తుంది అని అంటే, ఇంజనీరింగ్ చేస్తే సాఫ్ట్వేర్ జాబ్ ఏ రోజు ఊడిపోతుందో తెలియదు, కానీ ఎంబీఏ కంప్లీట్ చేసుకుంటే ప్రపంచం అంతా దున్నచ్చు. మీరు ఎటు నుంచి ఎటువైపైనా పోవచ్చు, ఏ ఫీల్డ్ నుంచి ఏ సెక్టార్ నుంచి ఇంకొక సెక్టార్ దేనికైనా మీరు పోవచ్చు. అంత పవర్ఫుల్ కాబట్టి మరి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. చాలామందికి చెప్పడం జరిగింది బాగా చదువుకోవాలని చెప్పేసి, మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా, చదువు జస్ట్ ఒక జాబ్ సంపాదించి భార్య పిల్లలతోటి గడపడానికి కాదు. జాబ్కి వెళ్ళొచ్చిన తర్వాత మీరు కనుక చదువుకుంటే మీకు జాబు రాకపోయినా మీరే ఒక 100 మంది 1000 మందికి కొన్ని కుటుంబాలకు అన్నం పెట్టే స్థాయికి మీరు వస్తారు. కాబట్టి మరి ఆ ఉన్నత శక్తివంతంగా ఎదగడానికి చదువు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ చదువును మీ ఆయుధంగా మలుచుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నది అంతా కూడా middle class, lower middle class, poor people ఉన్నారు. కాబట్టి ఇది మన కాలేజీ, మన కొరకు పెట్టినటువంటి కాలేజీ. కాబట్టి నెక్స్ట్ జనరేషన్లో మన చెల్లెళ్ళు, మన తమ్ముళ్ళు, మన కజిన్స్ వాళ్ళందరూ ఇక్కడికి రావాలి. పేదవాళ్ళు ఎంతో మంది ఉంటారు, వాళ్ళందరూ రావాలి. తల్లిదండ్రులు బర్డెన్ కాకుండా వాళ్ళందరూ ఇక్కడ చదువుకోవాలంటే మరి ఈ కాలేజీ మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకొని ఇంతకు మించి దీన్ని మెరుగుదిద్దుకొని ఈ కాలేజీని మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి పేరు మారుమోగేటట్టు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి స్టూడెంట్పై ఉంది. అయితే మరి చాలా మంది కాలేజీకి ఎక్కువ మంది రాకపోయినప్పటికీ బాయ్స్ కూడా మరి అసలు ప్రోగ్రామ్ పెట్టద్దా అనుకున్నాం, కానీ సరే చూద్దాము, ఏదైనా న్యూసెన్స్ జరిగి ఇబ్బంది అయినాడు వెంటనే క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది, దానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పేసి అనుకున్నాం. మరి ముఖ్యంగా చదివే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది కొరకు ఎక్కువ మందికి అన్యాయం జరగద్దు కాబట్టి ఎక్కువ మందికి న్యాయం జరగాలని చెప్పి మళ్ళీ ప్రోగ్రామ్ ఇక్కడికి రావాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇయర్ వీలైతే క్లాస్ రూములనే జరిపిస్తాం, సైన్స్ వేరే ఆర్ట్స్ వేరే, అది ఇంకా ఫన్ ఉంటుంది, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ప్రతి స్టూడెంట్ పార్టిసిపేట్ అవుతారు కాబట్టి అది ఇంకా చాలా బాగుంటుంది. దీనికన్నా మేము పీజీలో డిపార్ట్మెంట్లో, మా డిపార్ట్మెంట్లో మేము చేసుకునేది అది, ఆ ట్రెండ్ నెక్స్ట్ మొదలు పెడతాం దాన్ని. ముఖ్యంగా మన కొరకు మీకు ఇదివరకు కూడా చెప్పడం జరిగింది, మన లెక్చరర్స్ అందరూ కూడా మీకు పిల్లర్స్ అని చెప్పి చెప్తున్నాను.
నేను అంటే అనుభవపూర్వకంగా చూసి వీళ్ళకు చెప్పాల్సిన అవసరం లేదు, సార్ ఈ పని అవసరం ఉంటుంది మీరు చూసుకోవాలి, మీరు ఇది చూసుకోవాలంటే వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మన లెక్చరర్స్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే వేరే కాలేజీలో నాకు ఏ సంబంధం లేదు, బెల్ టు బిల్ అంటారు చాలా వరకు. మార్నింగ్ బెల్కి వచ్చిన సాయంత్రం బెల్ అయిపోయిందంటే ఇంటికి వెళ్ళిపోవడం, బిల్లు పడిందా లేదా ఫస్ట్కి అన్నట్టు ఉంటుంది. కానీ మన దగ్గర వీళ్ళు డే అండ్ నైట్ మన కాలేజీ కొరకు ఏం చేద్దామని చెప్పేసి కనీసం మీకు ఇద్దరు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. కాలువలు తీయడం కావచ్చు, చెట్లు పెంచడం కావచ్చు, నీళ్లు వారించడం కావచ్చు, మందు కొట్టడం కావచ్చు, లాస్ట్ గడ్డి వీకే వరకు, పొదలు తీసే వరకు కూడా ఇది నా పని కాదు, నేను ఒక గెజిటెడ్ ఆఫీసర్ అని చెప్పేసి ఏ రోజు కూడా ఏ లెక్చరర్ ఆలోచించలేదు. ఒకవేళ వాళ్ళు కనుక ఆలోచించుంటే మన కాలేజీ ఇంత బ్యూటిఫుల్గా ఉండేది కాదు స్టేట్లో. నాకు తెలిసి ఒక కాలేజీకి ఒక స్టేజే లేదు చాలా వరకు కాలేజీలు స్టేట్లో. అట్లాంటివి మనకు రెండు రెండు స్టేజీలు. మన సరస్వతి అమ్మవారి విగ్రహం అయితే మనకు ఒక టెంపుల్ లాగానే దీన్ని ఎంతో మంది ఫోటో తీసుకొని పోయి మా కాలేజీలో పెట్టుకుంటామని చెప్పేసి పెట్టుకున్నారు. కానీ ఇంత అందంగా వాళ్ళు తయారు చేసుకోలేకపోయిండ్రు. విన్నారా? తర్వాత గత 3-4 సంవత్సరాలుగా ర్యాంకుల పంట పండింది. మార్కుల పరంగా కూడా మరి జిల్లాలో మనమే టాప్ ఉన్నాం కాబట్టి ముఖ్యంగా మరి చదువులకు సంబంధించి ఎక్కువ టైం తీసుకొని నేను ప్రతి విద్యార్థికి స్టూడెంట్కి మీకు తెలియజేసి ఏంటంటే మనకి ఇప్పుడు పెట్టినటువంటివి స్టేట్ మొత్తంలో డ్యూయల్ ఆడియో సిస్టమ్ కెమెరాస్. అంటే మనం ఇక్కడ గుసగుసలు పెట్టిన హైదరాబాద్ కమిషనరేట్లో వినబడుతుంది. అందుకని చెప్పేసి మరి ప్రతి స్టూడెంట్ కూడా మీ సొంతంగా హార్డ్ వర్క్ చేసి ఎలాంటి చిట్స్ లేకుండా, ఈసారి చిట్స్ లేకుండానే ఉంటుంది కాబట్టి చిట్స్ అట్లాంటివి ఏవి క్యారీ చేసుకోకుండా మీ సొంత హార్డ్ వర్క్ నమ్ముకొని ఈ రోజు నుంచి మీరు day and night hard work చేసిన వెనుక ఉన్నటువంటి బాయ్స్ అందరు కూడా ఈ రోజు నుంచి హార్డ్ వర్క్ చేసినా కూడా ఖచ్చితంగా మీరు డిస్టింక్షన్లో పాస్ అవుతారని చెప్పేసి మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను. మరి నెక్స్ట్ అకాడమీకి సంబంధించి మీరు ఎట్లా అయితే ఈ కాలేజీ ఫలాలు అనుభవించిండ్రో, చదువును పొందిండ్రో, నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యి మన గ్రూపులన్నీ నిలబడి తర్వాత కాలేజీ రిజల్ట్ కూడా మరి జిల్లాలో మారుమోగేటట్టు చేయాల్సిన బాధ్యత, ఈ కాలేజీ స్ట్రెంత్ కూడా పెంచాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పేసి మీకు మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా బాయ్స్ మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాను, పుట్టుకతోటి ఎవడు చెడ్డోడై పుట్టడు. గర్ల్ కావచ్చు, బాయ్ కావచ్చు, ఎవరైనప్పటికీ నేను నువ్వు ఎవరైనా మనం తిరిగిన ఫ్రెండ్స్ దాని యొక్క ఇంపాక్ట్ అనేది మన మీద ఉంటుంది కాబట్టి దాంతో మన మీద ప్రభావం పడి మన జీవితం ఎటు పోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్లో ముఖ్యంగా సెల్ ఫోన్, మొబైల్ ఫోన్ అనేది అడిక్షన్ అయిపోయింది కాబట్టి అది జీవితాన్ని చాలా వరకు తారుమారు చేస్తుంది. ఎందుకంటే చాలా తల్లిదండ్రులు కూడా ఏడ్చుకుంటూ చెప్తున్నారు, నాకు 15,000 ఫోన్ కొనిస్తే తప్ప నేను కాలేజీ పోనని చెప్పడం, నాకు 1.5 లక్ష 2 లక్షల బైక్ కొనిస్తే తప్ప నేను కాలేజీ పోనని చెప్పి బెదిరించడం, ఏదో ఫ్యాన్ చూసుకుంటా నేను, చున్నీ చూసుకుంటా, చెద్దరి చూసుకుంటా, బంగ్లా పైకి ఎక్కుతా అని చెప్పేసి ఇట్లాంటివి కాకుండా ఈ జీవితంలో మనకు 100 ఏళ్ళు ఉంటే 100 ఇయర్స్లో ఇది ఒక స్టేజ్ స్టూడెంట్ లైఫ్. రేపు నీకంటూ ఒక చరిత్రను లిఖించుకోవడం కావచ్చు, చరిత్రలో నీకంటూ కొన్ని పేజీలు ఉండాలంటే నెక్స్ట్ జనరేషన్ నీకు పుట్టిన వాళ్ళకు చెప్పుకోవాలంటే కూడా నేను కూడా ఇన్ని కష్టాలు పడి వచ్చినా అని చెప్పుకోవడానికి నీకంటూ ఒక చరిత్ర ఉండాలి. కాబట్టి కింద నుంచే మొదలు పెట్టండి, ఈ బురద నుంచే మొదలు పెట్టండి మా లైఫ్ని. ఆ మట్టి ఏదైతే ఉందో దాంట్లోకి మొదలు పెట్టేసి చిన్న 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 కష్టాలు పడుకుంటూ మీరు ఖచ్చితంగా ఒక శక్తిలాగా మారుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మీ వరకు సంబంధించి చదువులో ఏదో మార్కులకు సంబంధించి ఏదో పాస్ వస్తే చాలు, లేకుంటే ఎగ్జామ్ ఎవడో చూపిస్తాలే అని చెప్పేసి ఇవన్నీ నమ్ముకోకుండా మీకు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. Nobody is going to help you in this world. No, nothing belongs to you and nobody belongs to you on this earth. ఈ భూమి మీద నీవాడు నీది అనేది ఏం లేదు. అందుకని చెప్పేసి ఎవరో వస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు, ఎవడో నా తలరాత మారుస్తాడని ఆశించకుండా నీ తలరాతను నువ్వే రాసుకో, నీకు నువ్వు మార్చుకొని మీరు ఏం కావాలనుకుంటున్నారో మీకు మీరు కళ్ళు మూసుకొని ఒకసారి విజన్ చూసుకొని దాని కొరకు ఎన్ని అవసరం అన్ని కష్టాలు మీరే అవన్నీ ఏం అవసరమైతే అవన్నీ you have to create on your own. You are the creator of your own destiny. మరి నీ తలరాతను మార్చుకోవాల్సింది, నీ జీవితాన్ని మార్చుకోవాల్సింది తల్లిదండ్రులు మీకు చదివించడం, ఫీజులు కట్టే వరకే కానీ నీ జీవితాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. కాబట్టి మళ్ళొక్కసారి బాయ్స్ గర్ల్స్ అందరినీ గుర్తు చేస్తున్నాను, ఒక జస్ట్ 4 ఇయర్స్ 5 ఇయర్స్ మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు మీ జీవితంలో. ఇంకొక 4-5 జస్ట్ ఓపిక పట్టేసుకొని ఒక మొండితనం అలవాటు చేసుకోండి. ఈ ప్రపంచం నాకంటూ నేను ఏదో ఒకటి క్రియేట్ చేసుకొని ఒక శక్తిలాగా మారుతానని చెప్పేసి ప్రతి దాన్ని మీకు మీరు క్రియేట్ చేసుకుని డబ్బు లేకపోయినా, ఫెసిలిటీస్ లేకపోయినా, బుక్స్ లేకపోయినా మీకు మీరు పనికి వెళ్తారా? మార్నింగ్ పనికి వెళ్ళడం, ఆఫ్టర్నూన్ కాలేజీకి రావడం, రోజు మొత్తం అవసరమైతే వారానికి 3 రోజులు పనికి వెళ్ళండి, 3 రోజులు కాలేజీకి రండి, 4 రోజులు పనికి వెళ్ళండి, మిగతా 2 రోజులు కాలేజీకి రండి. కానీ మిగతా 4 రోజులు సాయంత్రం నైట్ ఇంటికి వచ్చిన తర్వాత మీరు కనుక చదువుకోగలిగితే, మీకున్నటువంటి సెల్ ఫోన్ను కరెక్ట్గా వాడుకోగలిగితే, రీల్స్ కొరకు మసాలా వీడియోలు అని చెప్పేసి ఏది పడితే అవి కాకుండా మీకు కంటెంట్ ఏదైతే అవసరమైందో మీ గ్రోత్కు, మీ జీవితంలో ఎదగడానికి, స్టెప్స్ చేయడానికి ఏదైతే అవసరం అవుతుందో ఆ సెల్ ఫోన్ వాడుకొని మీరు ఉన్నత శక్తికి ఎదగచ్చు. మీరు ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు అని చెప్పేసి అంతకు మించి కూడా మీరు ఏది కావాలనుకుంటే అది కావచ్చు. కాబట్టి మరి ఒక సెల్ ఫోన్ మీ చేతిలో ఉంటే ప్రపంచం అంతా మీ గుప్పిట్లో ఉన్నట్టే కాబట్టి దాన్ని మీ మంచి కొరకు వాడుకొని జీవితంలో మరొక శక్తిలాగా ఎదుగుతారని చెప్పేసి, మరి ఎదిగిన తర్వాత మీరు ప్రతి ఒక్కరు కూడా ఇదే స్టేజ్ మీద మళ్ళీ మిమ్మల్ని పిలిపించుకునే స్థాయికి రావాలని చెప్పేసి ఉన్నటువంటి బాయ్స్ గర్ల్స్ అందరినీ ప్రతి ఒక్కరిని మరి ఆ దేవుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మన స్టాఫ్ గురించి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
స్టాఫ్, ఇట్లాంటి స్టాఫ్ దొరకడం మరి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించి కాకుండా మిగతా ఏ ఉన్నా కూడా వాళ్ళు కిందికి దిగజారి ఇది నా కాలేజీ అనుకుని పనిచేస్తారు కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ దొరకడం నా అదృష్టం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా స్టూడెంట్స్ కూడా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ఏ రకంగా హెల్ప్ అడిగినా కానీ మీరందరూ చేసినటువంటి మరి హెల్ప్ని మర్చిపోలేదు కాబట్టి నెక్స్ట్ మీ కింద మీ వచ్చేటువంటి మీ జూనియర్స్, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎవరైతే వాళ్ళకు కూడా మీ యొక్క గొప్పదనం ఖచ్చితంగా నేను చెప్తాను, పాస్ ఆన్ చేస్తానని చెప్పేసి మరి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీకు కూడా సెకండ్ ఇయర్ వాళ్ళకి ముఖ్యంగా గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు, అబ్బాయిలు కూడా మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అది బాయ్ అయినా సరే గర్ల్ అయినా సరే మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేకుంటే మీ జీవితాలు ఆగమయ్యే పరిస్థితిలో ఉంటాయి. విన్నారా? ప్రపంచానికి ఒంటరిగా మీరు ఎదురీదాల్సిన సమస్యలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీకంటూ ఒక పని ఏదన్నా ఒకటి సెల్ఫ్ ఇండిపెండెన్స్ మీకంటూ నేను ఇది చేసి నేను సమాజంలో బతకగలుగుతా అని చెప్పేసి ఏదైనా ఉంటే ఫస్ట్ ఏం చేయగలుగుతారో అది ఒకసారి డిసైడ్ చేసుకొని రోజు కొన్ని గంటలు నిమిషాలు కొన్ని దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కొద్దిగా పెళ్ళిళ్ళు అట్లాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే మీ స్టడీస్ అయిపోయే వరకు మీకు గుర్తు చేస్తున్నాను. మీ జీవితంలో ఏమైనా కష్టమైన రోజులు ఏమైనా ఉంటే ఈ 4-5 ఏళ్ళు ఉండాలి అంతే. ఈ 4 ఇయర్స్ 5 ఇయర్స్ అంతే. ఒక్క 4-5 ఇయర్స్ మొండికేసుకొని కొద్దిగా ఈ సుఖాన్ని కొంచెం తగ్గించుకోగలిగితే ప్రపంచంలో మీరు ఉన్నతంగా ఎదుగుతారని చెప్పేసి మీరు మళ్ళీ జీవితంలో వెనక్కి తిరిగి చూడకుండా కొన్ని తరాలు మీ పేరు చెప్పుకునే స్థాయికి మీరు ఖచ్చితంగా ఎదుగుతారని చెప్పేసి ఆశిస్తూ మరి వెనుక ఉన్నటువంటి హాలీవుడ్ హీరోస్ అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తూ ఆల్ the best చెప్తూ ఎలాంటి న్యూసెన్స్ చేయరని చెప్పేసి మరి ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా నడవాలని చెప్పేసి ముఖ్యంగా జీవితంలో మనకు కాలేజీ లైఫ్లో గుర్తుండేవి రెండే రెండు, welcome party and farewell party. మిగతాదంతా బోరింగ్, ఎట్లా క్లాసులో నిద్రపోవడం చేయడం, సార్లను తిట్టుకోవడం, ఇదే క్లాసు అది అని చెప్పేసి మరి అట్లాంటి పరిస్థితులు కాబట్టి ఈ రోజు ఎంతైతే ఉత్సాహంగా మరి స్నానాలు చేసి కొత్త కొత్త బట్టలు వేసుకుని వచ్చిండ్రో కాలేజీకి రెగ్యులర్గా కూడా ఇదే ఇంత ఉత్సాహంతో వస్తే ఈ భూమి మీద ఉన్న ర్యాంకులన్నీ మనమే, అన్ని జాబులు మనమే. కాబట్టి ఇదే ఉత్సాహం మీరు చదువులో చూపించగలిగితే ఖచ్చితంగా మరి ఉన్నతంగా ఎదుగుతారని చెప్పి ప్రతి ఒక్కరిని ఆశిస్తూ ముఖ్యంగా మరి స్టూడెంట్స్కి ఆల్ the best చెప్తూ మా స్టాఫ్ అందరూ మా లెక్చర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళు చేసినటువంటి హార్డ్ వర్క్, ఆ కృషికి, ఆ టీచింగ్కి మీరు కూడా భవిష్యత్తులో ఏమైనా డౌట్స్ ఉన్నా మీకు ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. పిల్లికి కోతి లాగా ఉంటుందని చెప్పేసి పిల్లి పిల్లను నోట్లో కరుచుకొని పోతుంది, కోతి పిల్ల మాత్రం గట్టిగా దొరకబట్టుకుంటుంది. అంటే మీరు కూడా లెక్చర్లను పీడించాలి, నాకు ఇంకా చెప్పు, ఇదంటే ఏంది, what is this, what is that అని చెప్పేసి, what is what అని చెప్పేసి పీడిస్తే వాళ్ళు కొన్ని సంవత్సరాలు నేర్చుకున్న జ్ఞానాన్ని మీరు రోజుల్లో గంటల్లాగానే మొత్తం లాగేసుకోవచ్చు.
That is the power of discussion. అందుకే సార్ల వెంబడి, మేడంల వెంబడి పీక్క తినాలి. ఎందుకనంటే ఆ నాలెడ్జ్ ఇంకా చెప్పు, ఇంకా చెప్పు అంటే చెప్పి చెప్పి వాళ్ళు చెప్పడానికి ఏముండదు. అట్లా ఆ నాలెడ్జ్ మరి మీరు కూడా సంపాదించుకోవాలని చెప్పేసి, మీరు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదుగుతారని చెప్పేసి ఆశిస్తూ, ముఖ్యంగా ప్రెస్ మిత్రులు మన సీనన్న కావచ్చు, దివాకర్ అన్న కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ సహకారం కూడా మరవలేనిది. ఇదివరకు కూడా చాలాసార్లు మన కాలేజీకి పేరు రావడానికి, తర్వాత స్టేజ్ కట్టడానికి కావచ్చు, అప్పటి నుంచి పడితే ఇప్పటి వరకు కూడా ప్రతి దాంట్లో వాళ్ళ సహకారం మనం తీసుకున్నాం కాబట్టి ముఖ్యంగా వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు విద్యార్థులందరికీ, స్టాఫ్ అందరి తరఫున తెలియజేస్తున్నాను. Thank you everybody.
Thank you sir, మీ అమూల్యమైన సందేశాన్ని మాకు అందించినందుకు. మీరు చెప్పినట్లుగానే మీ అడుగుజాడల్లో నడుస్తూ మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతామని మాటిస్తున్నాం సార్. Thank you sir.